హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. నేను మీకు ఈ వీడియోలో Egg కర్రీ వెరైటీగా ఎలా వండాలో చెప్దాం అనుకుంటున్నానండి. దానికోసం అని చెప్పి ఫస్ట్ త్రీ ఎగ్స్ తీసుకొని వాటిని పగలగొట్టేసి ఒక బౌల్లో స్మాష్ చేసుకోవాలి. దాని తర్వాత దీనికోసం మనం ఒక ఇడ్లీ కుక్కర్ తీసుకోవాలండి. ఇడ్లీ కుక్కర్లో వాటర్ పోసి ఆ బౌల్ స్టవ్ పైన పెట్టి దానిలో ఒక బౌల్ పెట్టాలండి. పెట్టి ఇప్పుడు ఈ ఎగ్స్ది అందులో పోయాలండి. పోసిన తర్వాత వాటిని స్టీమ్ మీద ఉడికించాలి. చూస్తున్నారు కదా వీడియోలో చూపించినట్టు అలా ఉడకనివ్వాలండి. ఈలోపు మనం ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని స్టవ్ మీద ముక్కుడు పెట్టేసి ఆయిల్ పోసి అందులో జీలకర్ర, ఆవాలు, ఆనియన్స్ వేసి బాగా వేగనించాలండి. అవి వేగే అంతసేపట్లో మనం టమాటాల టమాటా కట్ చేసుకోవాలి. అవి వేగిన తర్వాత దానిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిధనియాల పొడి, కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. దాని తర్వాత రుచి పడే రుచికి సరిపడే కారం వేసుకోవాలండి. ఒక టే టూ టేబుల్ స్పూన్స్ కారం అయితే సరిపోతుంది. అలాగే దాన్ని బాగా అడగంటకుండా మంచిగా వేయించాలండి. కారం వేగకుంటే కొంచెం కారం కారంగా ఉంటుంది కాబట్టి మంచిగా స్పైసీగా ఉంటుంది కాబట్టి మంచిగా నీట్గా వేయించాలండి. దాని తర్వాత అందులోకి టమాటా ముక్కలు వేయి వేయాలి. టమాటా ముక్కలు కూడా వేసి దాన్ని బాగా వేగనించాలండి. అడగంటకుండా చూసుకోవాలి. టమాటా ముక్కలు బాగా వేగాలంటే కాసేపు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వేయించాలండి. దానిపైన మూత పెట్టుకుంటే ఇంకా చాలా బాగా మగ్గుతూ మగ్గుతుంది, మంచిగా వేగుతుంది. దాని తర్వాత దాంట్లోకి ఒక చిన్న గ్లాస్ వాటర్ తీసుకోండి. బాగా ఎక్కువ అవసరం లేదు. ఆ చిన్న గ్లాస్ వాటర్ తీసుకుని అది కూడా అడగంటకుండా ఉండడానికి అట్లా మనం ఒక ఫైవ్ మినిట్స్ స్టవ్ మీద అలా ఉడికి ఉడికించాలి. అట్లా అది ఉడికేంతలోపు మనం ఈలోపు స్టీమ్లో మనం పెట్టాం కదండి ఎగ్స్, అవి కూడా ఆల్రెడీ ఉడికిపోయి ఉంటాయి. అవి తీసేసి ఆ బౌల్ మెల్లిగా అందులో నుంచి పక్కకి మెల్లిగా తీయాలండి. తీసిన తర్వాత దాన్ని మెల్లిమెల్లిగా తీసేసి ఒక చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. దాన్ని చూడడానికి అది ఎలా ఉంటుందంటే పన్నీర్ టైప్లో ఉంటుంది. సేమ్ మనం అలానే తీసుకొని దాన్ని నేను వీడియోలో చూపిస్తున్నట్టు మెల్లిగా తీసేసి ఒక చాక్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలండి. ఆ వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ అలానే చేయండి మీరు కూడా. వాటిని షేప్ కూడా వాటిని చూడడానికి కూడా పన్నీర్ లాగానే ఉంటుంది. పిల్లలు కూడా పన్నీర్ కర్రీ అనుకుంటారు. అలా కట్ చేసిన తర్వాత వాటిని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలండి నీట్గా. చూస్తున్నారు కదా వీడియోలో, సేమ్ పన్నీర్ లాగానే ఉంటుంది. చూడండి ఎంత ఎంత బాగుందో. Egg కర్రీ ఇలా ఇలా కూడా వండుతారా అని అనుకుంటారు. వాటిని ఆ ముక్కల్ని తీసుకొని మనం ఇప్పుడు టమాటాలు బాయిల్డ్ అయిపోయి ఉంటాయండి, అందులో ఈ ముక్కల్ని వేయడమే. వేసి నీట్గా అంటే అవి చురగకుండా మంచిగా నీట్గా కలిపేయండి. ఆ ముక్కలకంతా కారం అది పట్టుకునేటట్టు నీట్గా కలపండి. కలిపిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వాటిని సిమ్లో ఉంచి ఉడకనివ్వాలండి. అలా అయితే మంచిగా ముక్కలకు కూడా కారం పట్టుకుంటుంది, కర్రీ కూడా చాలా బాగుంటుందండి. అలా ఒక టెన్ మినిట్స్ ఉడకనించాలి. ఉడకనించిన తర్వాత కొంచెం క్యాప్ పెట్టి ఉడకనివ్వండి. అలా ఉడికిన తర్వాత కొంచెం వేయించిన మసాలా అది వేసుకొని దించేయడమే. మీ పిల్లలకు కూడా ఇలా ఎగ్ కర్రీ వండితే చాలా బాగా నచ్చుతుందండి. నేను మా బాబు కోసం ఇలా వండాను. బాక్స్లోకి కూడా ఇదే పెడదామని చెప్పి మార్నింగ్ మార్నింగ్ ఈ కర్రీ వండాను. తన కోసం బాక్స్లో ఇదే కర్రీ పెడుతున్నాను. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళకైనా చాలా బాగా నచ్చుతుంది. మీ ఇంట్లో వెరైటీగా ఎగ్ కర్రీ ట్రై చేయాలనుకుంటే ఇలా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. Thank you, thank you so much.